ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలనా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఉదయం 8 గంటల నుంచి అధికారులు ఏర్పాటు చేసిన సెంటర్లకు ప్రజలు వచ్చి దరఖాస్తులు అందిస్తున్నారు. దరఖాస్తు ఫారాలను అధికారులు సెంటర్ వద్దనే ప్రజలకు అందిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మధుకర్ రెడ్డి అందిస్తారు.
సంబంధించి congress ప్రభుత్వము ప్రవేశపెట్టిన పథకాల ప్రజలకు అందుబాటులో తెచ్చేందుకు ఏర్పడేసిన కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ జిల్లా కేంద్రంలో కూడా మున్సిపాలిటీలో దాదాపు 60 కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రజలను ఈ 6 గ్యారంటీ స్కీములకు సంబంధించి అప్లికేషన్ స్వీకరణ కోసం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన సందర్భం. అయితే మొత్తంగా ఇక్కడ చూడొచ్చు, మనంతా అధికారులంతా కూడా ఏర్పాటు చేశారు. ఇటు ఒక ఈ ప్రాంతంలోనే కాకుండా ప్రధానంగా చూసుకుంటే మున్సిపాలిటీ కార్పొరేషన్లోనే కాకుండా ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రజల వద్దకు పాలన తెచ్చేందుకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలోనే ఈ అప్లికేషన్లను కూడా దరఖాస్తులు తీసుకుంటున్నారు. 6 గ్యారంటీ స్కీములలో ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ డిస్ప్లేలో కూడా పెట్టారు. ప్రజాపాలన అభయహస్తానికి సంబంధించి ఈ గ్యారంటీ స్కీమ్ల దరఖాస్తును తీసుకున్న తర్వాత ఇవంతా స్క్రూటినీ చేసిన తర్వాత రానున్న రోజుల్లో లబ్ధిదారులకు అందజేసేందుకు ఏర్పాటు చేశారు. దీనికి ఒక ఫామును కూడా ఇచ్చారు. ఈ ఫామ్ అంతా కూడా సులభంగా ఉందని అంటున్నారు. ఈ ఫామ్ లో వీళ్ళంతా డీటెయిల్స్ నింపి దానికి సంబంధించిన దరఖాస్తుకు సంబంధించిన జిరాక్స్ కాపీలు అన్ని పెట్టాల్సి పడుతుంది. ప్రస్తుతం అయితే ఈ కార్యక్రమంలో కరీంనగర్ అధికారులు ఉన్నారు. దాంతోపాటు కరీంనగర్ మేయర్ సునీల్ రావు ఉన్నారు. వీరితో మాట్లాడదాం. అసలు ఈ గ్యారంటీ స్కీమ్ల పథకం అమలుకు ప్రజలకు ఎలాంటి తోడ్పాటు ఉన్నది, ఇది రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీరు చెప్పండి, ప్రస్తుతం కరీంనగర్ మేయర్గా ఉన్నారు. ఈ congress ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఈ పుస్తకానికి సంబంధించి ఎలా ఉండబోతుంది?
యాక్చువల్గా ఇది రాష్ట్ర ప్రభుత్వం వారి ఎన్నికలప్పుడు మరి అధికారం రాకముందు అభయహస్తం గ్యారంటీ పథకాల గురించి హామీ ఇవ్వడం జరిగింది ప్రజలకు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ప్రజాపాలనకి పేరు కింద అభయహస్తం దరఖాస్తులు స్వీకరిస్తా ఉన్నారు. ఆ దరఖాస్తులన్నీ కూడా ప్రజలకు మేము జిల్లా యంత్రాంగం ద్వారా వచ్చిన కాబట్టి ఉచితంగా పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ దరఖాస్తులన్నీ కూడా పూర్తిగా నింపిన తర్వాత వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు ఇక్కడ ఏదైతే కరీంనగర్ నగరంలో 60 డివిజన్లో 62 చోట్ల కౌంటర్స్ ఏర్పాటు చేసినాం. నగరపాలక సంస్థలో ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసినాం. 63 చోట్ల కూడా తీసుకుంటున్నాం. తీసుకుని వారికి రసీదు కూడా ఇస్తా ఉన్నాం. ఇచ్చిన తర్వాత ఈ జిల్లా యంత్రాంగం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. మరి వాళ్ళు ఏ విధంగా ఈ అభయహస్తం మరి సంబంధించినటువంటి పథకాలు అమలు చేయాలనుకుంటున్నారు, ఏ టైం లోపల అమలు చేయాలనుకుంటున్నారు, మరి వారి యొక్క నిర్ణయం కాబట్టి తప్పకుండా కూడా ప్రజలకు ఏదైనా లాభం జరిగేది ఉంటే మేము ప్రజాప్రతినిధులుగా వారి పక్షాన్ని నిలబడి మరి సాయం చేసే కార్యక్రమం చేస్తాం. ఒకవేళ దరఖాస్తులు తీసుకొని దరఖాస్తులు పరిష్కరించక ఇవి అట్నే మూలపడితే తప్పకుండా కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల తర్వాత పక్షాన్ని నిలబడి ఇది ఎందుకు చేయలేకపోతున్నారు కూడా నిలదీసే కార్యక్రమం కూడా ప్రజలందరూ కూడా వస్తారు. కాబట్టి నేను ప్రజల పక్షాన ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా భావించి మరి దరఖాస్తు స్వీకరిస్తాను. స్వీకరించిన దరఖాస్తు కూడా పరిష్కరించాలని, ప్రజలందరూ కూడా లబ్ధి చేకూరాలని కూడా ఆశిస్తాను.
మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా కూడా ప్రభుత్వం చాలా పథకాలు ప్రవేశపెట్టింది. గత 5 ఏళ్ల నుంచి మీరు మేయర్గా ఉన్నారు. అయితే ఈ పథకంలో మీకు కొత్తదనం ఏమనిపిస్తుందని భావిస్తున్నారు?
జనరల్ గా ఇప్పుడు రైతు బంధు గురించి దీనిలో మళ్ళీ కాలం పెట్టినారు.
రైతు బంధు, రైతు డీటెయిల్స్ అని అడుగుతా ఉన్నారు. మరి ఇప్పటికే రైతు బంధు యొక్క డీటెయిల్స్ అన్ని ప్రజల దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇప్పటికీ దాదాపుగా 72,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద గతంలో ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మళ్లీ రైతు భరోసా పథకం కింద అన్ని డీటెయిల్స్ అడుగుతా ఉన్నారు. ఈ డీటెయిల్స్ అడిగేసరికి ప్రజల్లో చాలా రకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న డీటెయిల్స్ మళ్ళీ ఎందుకు తీసుకుంటా ఉన్నారని అనుమానం వస్తూ ఉంది. మహాలక్ష్మి పథకం అంటా ఉన్నారు, 2500 మందికి 2500 రూపాయలు ఇస్తా ఉన్నారు. 2500 మంది ఇంట్లో ఒక్కరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా కూడా క్లారిటీ లేదు. ఇంట్లో నలుగురు మహిళలు ఉన్నారు, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు. మరి ఆ నలుగురికి ఇస్తారా ఒక్కరికి ఇస్తారా అది కూడా క్లారిటీ లేదు. ప్రజలు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, మరి ఇక్కడ ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అంటా ఉన్నారు. మరి ఇల్లు స్థలం లేని వారికి ఏ విధంగా ఆర్థిక సహాయం ఇస్తారనేది కూడా క్లారిటీ లేదు. కాబట్టి ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మరి ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తుంది? ప్రభుత్వం పరిష్కరిస్తే సంతోషం, ఎందుకంటే ప్రజల కష్టాలు తీరితే మేము ప్రజాప్రతినిధులు మేము సంతోషపడతాం. ఒకవేళ ప్రజల కష్టాలు తీరకపోతే మరి ఇవన్నీ దరఖాస్తులు తీసుకొని మళ్ళీ ఒకసారి కాలయాపన చేసే కార్యక్రమం చేస్తే తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది.
అంటే ప్రధానంగా చూసుకుంటే ప్రజలంతా కూడా చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇందులో చాలా మంది కూడా లబ్ధిదారులు కొంతమందికి రాలేని ఒక ఆరోపణ చేస్తున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే చాలా మందికి అందలే అని చెప్తున్నారు. ఇందులో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గతంలో ప్రభుత్వం ఇచ్చిందని చెప్తున్నారు. ఈసారి దీనివల్ల లబ్ధి జరిగే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఇందిరమ్మ ఇళ్ళకి డబుల్ బెడ్రూమ్కి సంబంధించి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. సొంత స్థలాలు ఉన్న వారికి గృహలక్ష్మి కింద 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి అని దరఖాస్తులు తీసుకున్నారు, ప్రాసెస్ చేసిండ్రు, గృహలక్ష్మి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది 3-3 లక్షలు. మళ్ళీ కొత్తగా దరఖాస్తులు అంటా ఉన్నారు. ఇప్పుడు గతంలో దరఖాస్తులు వాటిని ప్రాసెస్ చేసి వాళ్ళకి 5-5 లక్షలు ఇస్తే సరిపోతుంది. మరి అదే కాకుండా మళ్ళీ కొత్త దరఖాస్తు తీసుకుంటూ ఉన్నారు. తీసుకొని దానిలో రాని వాళ్ళని కొత్త తీసుకుంటే పర్లేదు, మరి అన్ని దరఖాస్తు మళ్ళీ తీసుకుంటున్నారు. వీళ్ళకి ఎప్పటి లోపల ఇస్తారు, ఎప్పటి లోపల చేస్తారు అనేది చాలా కన్ఫ్యూజన్ ఉన్నది. దీనిలో ఇల్లు ఉన్న వారికి ఆర్థిక ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అంటే స్థలమే లేదు మాకు, స్థలం లేని వారికి ఎట్లా అని కొంతమంది అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా కొంచెం పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది కిరాయిలలో ఉంటారు. 200 మీటర్ల యూనిట్ల వరకు మీరు మీటర్ ఫ్రీ అన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు. మరి అది ఎవరికి వర్తిస్తుంది? ఇప్పుడు ఇల్లు నా పేరు మీద లేదు, నేను కిరాయిదారునున్నా, నేను కిరాయి ఇంట్లో ఉంటున్నా, ఇంటి మీటర్ ఇంటి ఓనర్ పేరు మీద ఉంటుంది. మరి వర్తిస్తే ఎవరికి వర్తిస్తుంది? అది కూడా చాలా వరకు క్లారిటీ లేవు. కాబట్టి ఇవన్నీ కూడా క్లారిటీ ఇచ్చి ప్రభుత్వం ఈ కార్యక్రమాలను పూర్తి చేస్తే సంతోషం, లేకపోతే ప్రజలు తప్పకుండా కూడా ఏ విధంగానైతే వాళ్ళ ఆశతోటి ఇట్లా వచ్చి దరఖాస్తు ఇస్తున్నారో అదే ప్రజలు నిలదీసే ప్రయత్నం కూడా జరుగుతుంది.
అధికారులు మీరు చెప్పండి, మీకు ఇది దాదాపు 8 రోజుల కార్యక్రమం, 2 రోజుల హాలిడే తీసేస్తే 6 రోజులు స్వీకరణ ఉన్నది. తర్వాత ఇంకా చాలా మంది లబ్ధిదారులకు ఇది కంటిన్యూ ప్రాసెస్ అనుకోవచ్చా?
కంటిన్యూ ప్రాసెస్ అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మాకు ఇచ్చిన ఆదేశ ప్రకారం మేము 6 రోజులు ఫామ్ స్వీకరణ వాళ్ళకు ఫ్రీ ఫామ్ సప్లై చేసి వాళ్ళతో నింపి వచ్చిన ఫామ్స్ తీసుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసి సబ్మిట్ చేస్తాం. మాకు
అంటే ఒక్కొక్క సెంటర్లో ఎంతమందిని సిబ్బంది నచ్చినట్టు వాలంటీర్లు, నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టు వాలంటీర్లు పెట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం, ఎంతమందిని పెట్టారు?
మేము ఒక్కొక్క సెంటర్లో ఈరోజు కరీంనగర్ నగరంలో 60 డివిజన్లో ఉంటే 60 డివిజన్ల ప్రతి డివిజన్ కల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ను దాంతో దాంట్లో సిబ్బంది ఐదుగురు ఆరుగురు సిబ్బందికి చేస్తాం. మేము 6 కౌంటర్లు ఓపెన్ చేసినాం. ప్రతి డివిజన్లో మా మున్సిపల్ పరంగా ఆర్పీస్, మెప్మా వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, రెవెన్యూ సెక్షన్ వాళ్ళు అందరు కలిసి ప్రతి దానిలో 6-6 కౌంటర్ మొదలు పెట్టించాం.
ఇది చూడొచ్చు, అప్లికేషన్ ఫామ్ కూడా మనం క్లియర్ గా 4 పేజీల అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ ఫామ్ లో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ పెట్టి కేవలం ఇందులో పొందుపరిచిన వివరాలను టిక్ చేయాలి. అయితే అంతేకాకుండా దీనికి ధృవీకరణ పత్రాలను కూడా పెట్టాలని చెప్పి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ స్కీమ్లో ఒక యువ వికాసం ఒకటి తీసేస్తే మిగతా అన్ని కూడా 5 స్కీములకు సంబంధించిన ఈ ఫామ్ లో వివరాలు పొందుపరిస్తే వీళ్ళకందరూ కూడా తెల్ల రేషన్ కార్డు అర్హులవుతారు. ప్రధానంగా తెల్ల రేషన్ కార్డు అర్హులైతేనే ఈ పథకం 6 గంటల స్కీములకు అర్హులని చెప్పి కూడా ఒక విషయాన్ని ప్రచారం సాగుతున్న పరిస్థితుల్లో మొత్తంగా పేదలు చాలా ఆశపడి లబ్ధిదారులంతా కూడా ఉదయం నుంచి సెంటర్లో తమ అప్లికేషన్లు ఇవ్వడం కోసం బారుతారు. అయితే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కావడం చేత ఈరోజు ఉదయం నుంచి కొద్దిగా మందకొడిగా సాగుతున్నప్పుడు కూడా ఇది 6 రోజులు ఉండే కార్యక్రమం చేత ఇటు మండలాల్లో, గ్రామాల్లో, మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తంగా చూసుకుంటే ప్రజా పాలన పేరుతో congress ప్రభుత్వం ఒకసారి ప్రజల వద్దకు వచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతోంది. గతంలో ఈ అప్లికేషన్ ఇవ్వాలంటే వీళ్ళంతా కూడా కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేది. ప్రస్తుతం ప్రజలే నేరుగా వచ్చి ఇక్కడ అధికారులకు ఈ పత్రాలు అందిస్తున్నారు. మొత్తంగా చూడొచ్చు, ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న మేయర్, karimnagar మేయర్ మాట్లాడినట్టుగా ప్రజలకు ఆ లబ్ధి జరిగితే సంతోషం, లేదంటే ప్రజలు కూడా ఎంతో ఆశతో వస్తున్న పరిస్థితుల్లో రానున్న రోజుల్లో ఇది అమలు కాని పక్షంలో మరోసారి ప్రజలు ఆలోచించుతారని చెప్పిన పరిస్థితి. మొత్తంగా ప్రజా పాలన పేరుతో congress చేస్తున్న ఈ కార్యక్రమం మాత్రం ప్రజలు ఇప్పుడు ముందుకు వచ్చి ఫాములు నింపుతున్నారు.